Nellore rural నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని, ప్రజల ఆస్తుల్ని కబ్జాదారుల, భూ కబ్జాదారుల చేతుల్లో నుంచి విముక్తి చేసి వందల కోట్ల విలువ చేసే ఆ 29 పార్కుల్ని ప్రజలకి అంకితం ఇచ్చే అవకాశం రావటం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఉన్నా. ఈ యొక్క 29 పార్కుల్ని, వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని ప్రజలకు అంకితం చేసే క్రమంలో భాగంగా తొలి దశలో 7 కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు 90% పూర్తయిన మిగతాయి కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రహరీ గోడలు నిర్మాణం తొలి దశ కింద 7 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా 2000 మొక్కల్ని 29 పార్కుల్లో నాటడం జరిగింది. రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. మూడో దశ కింద ఏదైతే ఈ 29 పార్కుల్లో వాకింగ్ ట్రాకు, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి, ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ 29 పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చేస్తున్నాం. అయితే ఈ 29 పార్కుల్ని, వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వస్తువులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నాం. ఈ 29 పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి, ప్రతి ఉద్యోగికి, అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వచ్చి ఎంత మొహమాట పెట్టినా ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా, మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఈ వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని ప్రజలకు అందించడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనగా ప్రకటిస్తూ ఉన్నా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరుతో చంద్రన్న పార్కుల బాట, చంద్రన్న పార్కుల బాట అన్న పేరుతో దీన్ని ప్రజలకి అందిస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారికి, ఆనం రామనారాయణ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర గారికి, వీరందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, వీళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి పనుల సాధన కోసం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల కోసం అడుగడుగునా కూడా సహకరిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మీ ద్వారా మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఇంకా చాలా చోట్ల పార్కు స్థలాలు కబ్జాదారుల కబంధాస్తాల్లో చిక్కుకున్నాయి. కొంతమంది కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుని ఉన్నారు. వాటన్నిటినీ కూడా ఏదైతే న్యాయ మార్గాల ద్వారా న్యాయ నిపుణులతో సంప్రదించి అవన్నీ కూడా ప్రజలకు చెందేదానికి రాజీ లేని ప్రయత్నాలు చేస్తాం, రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పని మాట ఇస్తుంది. కాబట్టి ఇంకా కూడా ప్రజలకు నేను మనవి చేసేది, మీ మీ ప్రాంతాల్లో ఆ పార్కు స్థలాల పరిరక్షణ కోసం చేసే పరిణామ క్రమంలో మీ అందరి సహకారం కూడా అవసరం. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పార్కు స్థలాలు, ప్రజల ఆస్తులు ఎక్కడెక్కడ భూ కబ్జాదారుల పరవై ఉన్నాయో వాటిని విముక్తి చేసేదానికి ప్రజల సహకారంతో, అధికారుల సహకారంతో అన్ని అడుగులు వేస్తామని కూడా మాట ఇస్తుంది. అయితే ఈ సందర్భంగా ప్రజలు నేను కోరేది ఏమిటంటే, 29 పార్కులకు కూడా దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని ఒక ఆలోచన చేశాం. 29 పార్కులకి ఈ దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని భావించాం, నిర్ణయం తీసుకున్నాం. ప్రజలనే అడుగుతూ ఉన్నాం, ఏ పేర్లు పెడితే బాగుంటుందో మీ మనోభావాలు ఏమిటో నెల్లూరు రూరల్ ప్రజలారా, ఈ 29 పార్కు స్థలాలకి మీ ఆకాంక్షలకి, మీ ఆలోచనలకి అనుగుణంగా ఏ మహనీయుడి పేరు పెడితే బాగుంటుందో మీరే సూచించమని, నేరుగా నాకే ఫోన్ చేయమని, లేదా నా సెల్కి వాట్సాప్ సందేశం పెట్టమని, లేదా ఎమ్మెల్యే కార్యాలయానికి విజ్ఞప్తి ఇవ్వమని చెప్పని కూడా కోరుతూ ఉన్నాం. మహనీయుల పేర్లు వీటికి పెడతాం.
మూడు దశల్లో వీటిని అభివృద్ధి చేస్తాం. తొలి దశ పూర్తయింది. రెండో దశ లైటింగ్ సౌకర్యం మరో నెల రోజుల్లో పూర్తవుతుంది. ఆ తర్వాత వాకింగ్ ట్రాక్లు బలాలు ఏర్పాటు చేసి మూడో దశ, ఆ తర్వాత ఎక్కడికక్కడ ప్రజలకు అందిస్తానని చెప్పిన కూడా ప్రజలను భాగస్వాములు చేసి పార్టీలకు అతీతంగా. ఎందుకని చెప్తున్నానంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 2014-19లోనే ఏదైతే ఈనాడు 28వ డివిజన్, ఆనాడు 29వ డివిజన్లో కొన్ని పార్కుల్ని ఏదైతే దాతల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో అభివృద్ధి చేశాం. వాటన్నిటి కూడా ఎక్కడికక్కడ ప్రజల భాగస్వాములు చేశాం. ప్రజల భాగస్వామ్యం ఉండే దగ్గరే ఎక్కడైతే ప్రజల భాగస్వామ్యం, ప్రజలు బాధ్యత తీసుకుంటారో అక్కడే ఈ పార్కులు 10 కాలాల పాటు పచ్చగా ఉంటాయి. అలా కాకుండా ప్రజలు బాధ్యత తీసుకోకుండా ఉంటే ఆ యొక్క పార్కుల నిర్వహణ ఏదైతే ఉందో అది కొంతకాలంకే నిరుపయోగంలోకి వస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో ఈ పార్కులు ఎంతో మేలు చేస్తాయి. చక్కటి వాకింగ్ ట్రాక్ ఉంటుంది, మంచి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఆ పార్కుల్ని నిర్వహణ సమన్వయాన్ని మొత్తం కూడా కమిటీలకు ఏర్పడాలని, ఇందులో పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా అందరూ పాలు పంచుకోవాలని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఈ విషయంలో అన్ని రకాల కూడా మీకు అండగా ఉంటానని చెప్పని మాట ఇస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.